నమస్తే, welcome to our channel. AP liquor స్కామ్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సిట్ అధికారులు రెండో అనుబంధ ఛార్జ్ షీట్ని దాఖలు చేసిన సంగతి తెలిసిందే. మరి అందులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన ప్రధాన అనుచరులు ఏ విధంగా ఎలక్షన్స్ టైంలో ముడుపుల్ని సరఫరా చేశారు, ఇటువంటి అంశాలన్నీ కూడా ప్రస్తావించడంతో పాటు మరో నలుగురి కొత్త పేర్లు కూడా సిట్ అధికారులు ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. మరి ఎవరు ఆ నలుగురు కొత్త పేర్లు ఎవరివి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DV Srinivas గారు. నమస్తే సార్.
నమస్తే.
సిట్ అధికారులు రెండో అనుబంధ ఛార్జ్షీట్ దాఖలు చేశారు సార్. అందులో చెవిరెడ్డి పాత్ర పూర్తిగా అసలు ఆయన ఏ విధంగా ఎలక్షన్స్ టైంలో ఈ ముడుపుల్ని తరలించారు అన్నీ కూడా ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. మరి దీంతో పాటు అసలు మరో నలుగురి కొత్త పేర్లు కూడా సిట్ ప్రస్తావించినట్టుగా కూడా సమాచారం ఉంది సార్. మరి ఇప్పటికే చూసాం మనం, ముడుపులతోటి భూములు కొనడం, వేరే దేశాల్లో ప్లాంట్లు పెట్టడం, ఎన్నో పరిశ్రమలను కూడా స్థాపించడం, టాంజానియాలో అయితే ఉక్కు పరిశ్రమ, ఇటువంటి ఎన్నో విన్నాము మనం ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి. ఇప్పుడు మరి ఆ నలుగురు కొత్త పేర్లు ఎవరి అని అనుకోవచ్చు. మరి తర్వాత సిట్ ఇప్పటికే చాలా వేగవంతంగా ఈ దర్యాప్తును ముమ్మరంగా కొనసాగిస్తున్న నేపథ్యంలో ఆ నలుగురిని కూడా విచారణకు పిలిపించే అవకాశం ఉందంటారా, ఏం చెప్తారు?
అంటే సిట్ మొదటి ఛార్జ్షీట్ 305 పేజీలతో వేసింది. అది కాకుండా ఇప్పుడు ఇంకో 2 ఛార్జ్షీట్లు పడ్డాయి. ఇప్పుడు ఇది లేటెస్ట్గా ఈ మూడవ ఛార్జ్షీట్, ఇదేంటిది దగ్గర దగ్గర 68 పేజీల ఈ ఛార్జ్షీట్ కంప్లీట్గా చెవిరెడ్డి ఆయన బినామీలు వాటి మీద నడిచింది. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకపోతే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, ప్రద్యుమ్న, అసలు ఎక్కడెక్కడ వాళ్ళు భూములు కొన్నారు, ఏ ఏ కంపెనీలు నెలకొల్పారు, ఎట్లా విదేశాలకి మనీ లాండరింగ్ జరిగింది, స్వదేశంలో ఎలా మనీ రూటింగ్ చేశారు, వీటన్నిటిని కూడా సమగ్రంగా విశ్లేషించింది. చాలా లోతైనటువంటి దర్యాప్తు చేసింది. బయట పెట్టినటువంటి అంశాల్లో ఇప్పుడు నలుగురు సంచలనం అయ్యారు. ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, మరి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి మాజీ ఎమ్మెల్యే, అసలు అతనేంటి మద్యం ముడుపుల సొమ్ముని తన ఎన్నికలకు కూడా ఉపయోగించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సమన్వయకర్త, ఒక ఆరుగురునో ఏమో జగన్మోహన్ రెడ్డి వైసీపీ సమన్వయకర్తలుగా ప్రకటించాడు. ఇసాజ్జల, అయోధ్య రామిరెడ్డి, Vijayasai Reddy వీళ్ళందరూ. Vijayasai Reddy కి లోక్సభకి పోటీ చేశాడు కాబట్టి ఆయన తప్పించారు. మిథున్ రెడ్డి కూడా ఒక సమన్వయకర్త. అంటే ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒక 50 అసెంబ్లీ నియోజకవర్గాలు అప్పచెప్పారు. ఇప్పుడు ఈ మద్యం ముడుపుల సొమ్మే 400 కోట్లు అక్కడ అభ్యర్థులకి పంపిణీ చేశాడని. ఇప్పుడు ఒక్కొక్క బాక్సులో 25 లక్షలు, నీకు ఒక్కొక్క ట్రిప్పుకి 9 నుంచి 12 కోట్లు. ఎన్ని ట్రిప్పులు వేశారు? ఇప్పుడు పలానా వెహికల్ నంబర్ అంటూ వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఏది? ఫార్చునర్ కార్ అంట, AP 39 BV 3259. ఎవరిది ఫార్చునర్ కార్? 3259 నంబర్ గల కారు, మరి తుడా వెహికల్ అది. ఎవరిది అది? ఆ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి.
ఆ తర్వాత AP 03 TA 4666 4666. ఇప్పుడు 4666 నంబర్ గల లారీ ఎవరిది? ఆ లారీ ద్వారానే ఇవన్నీ కూడా మరి ఏది నేను చెప్పినటువంటి ఆ బాక్సులు ఎన్ని ట్రిప్పులు వేశారు ఇక్కడ స్పష్టంగా మరి చెప్తున్నారు. ఏంటి దీంట్లోకి వచ్చేసరికి నీకు కొత్తగా ఇప్పుడు పివి డిస్టిలరీస్ వాళ్ళ ప్రతినిధి ముత్రాసి రాజేష్ అంట, అతని ద్వారా కొన్ని ముడుపులు వీళ్ళకి అందాయని. నెక్స్ట్ B9 beverages, ఆ B9 beverages వాళ్ళ రిప్రజెంటేటివ్ ఎవరు? కృష్ణారెడ్డి, గుండం కృష్ణారెడ్డి ద్వారా కొన్ని బాక్సులు వచ్చాయని. వీటన్నిటినీ కూడా వీళ్ళు మరి తీసుకెళ్ళినట్టుగా వెంకటేష్ నాయుడు లేకపోతే మోహిత్ రెడ్డి, ఇప్పుడు వాళ్ళ యొక్క పిఏలు గన్మెన్లు బాలాజీ కుమార్ యాదవ్ లేకపోతే ఆయన నవీన్ కృష్ణ. ఇప్పుడు ఆ గిరిబాబు ఇచ్చిన వాంగ్మూలం స్పష్టంగా కనపడుతున్నటువంటి దీంట్లో వాళ్ళ గన్మెన్లే చెప్తున్న దీంట్లో నీకు ఈ వాహనాలు ఇప్పుడు చెప్పినటువంటి ఆ ఫార్చునర్ కారు కానీ లేకపోతే ఈ లారీ కానీ ఈ బాక్సులతో ఎన్ని ట్రిప్పులు తిరిగాయనేది కూడా నీకు టోల్ గేట్ల దగ్గర సీసీ కెమెరాల్లో బయటకు వచ్చింది. ఏది సుల్లూరుపేట టోల్ గేట్ ఎన్ని మాటిది క్రాస్ అయింది, Bhudanam toll gate, Nellore toll gate, Pattimidapalli toll gate, ఆ Chagalamarri toll gate, Nannuru toll gate, ఈ టోల్ గేట్లన్నిటిలో కూడా నీకు ఆ సీసీ కెమెరాలు తిప్పిస్తే మరి ఈ ఫార్చునర్ కారు ఈ లారీ పదే పదే అటు ఇటు తిరగటం, ఎక్కడ హైదరాబాద్ నుంచి మరి ఇటు ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చిన దీంట్లో నీకు స్పష్టంగా కనపడుతోంది. ఏది హైదరాబాదులో ల్యాన్సమ్ ఇటానియా అపార్ట్మెంట్స్ ఎవరున్నారు అక్కడ, అందులో డెన్ పరిస్థితి ఏంటి, వెంకటేష్ నాయుడు లేకపోతే మరి క్రిష్వెల్లి అపార్ట్మెంట్స్ బంజారా హిల్స్ స్పష్టంగా పేర్కొంది సిట్. ఆ మొత్తం 68 పేజీలతో నీకు అపార్ట్మెంట్స్ ఆ డెన్ల యొక్క అడ్రస్లతో సహా నీకు ఇక తాడేపల్లిది నేను చెప్పవసరంలా. ఏదది ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్ ఆ ప్రణయ్ ప్రకాష్, అక్కడ హైదరాబాదులో వెంకటేష్ నాయుడు లేకపోతే అతను సైమన్, ఆ సైఫ్ అహ్మద్, అసలు ఎలా వీళ్ళు ఒక సిండికేట్గా ఏర్పడి ఇదొక గ్యాంగ్, ఏది లిక్కర్ మాఫియా గ్యాంగ్ లాగా వీళ్ళు దోచేసిన దీంట్లో ఇప్పుడు కొత్తగా ఇద్దరు ఎమ్మెల్యేల పేర్లతో పాటు ఎవరు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి లేకపోతే ఈ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, అటు కావలి ఇటు పొదిలి, మొత్తం చెవిరెడ్డి ట్రాన్స్పోర్టర్. అంటే ఇప్పుడు ఈ మద్యం ఈ ట్రాన్స్పోర్టర్లకి ఒక రాజకీయ రక్షకుడిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనమాట. ఇప్పుడు వీళ్ళిద్దరితో పాటు కొత్తగా వచ్చిన పేరు మరి గోర్పడే మనోహర్ రావు. ఎవరి గోర్పడే మనోహర్ రావు అంటే మరి అతను ఒక జియాలజిస్ట్ అంట. ఆ జియాలజిస్ట్ని తీసుకుని మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టాంజానియాలో తిరిగాడా లేదా, ఇది ఇప్పుడు ఇక్కడ పెద్ద ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు అతను పిలుస్తున్నారా లేదా, అసలు మరి గోర్పడే మనోహర్ రావు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏ విధంగా ఉంది, ప్రణయ్ ప్రకాష్ వాళ్ళతో పాటు అక్కడ మరి ఆ హోటల్లో బస చేశాడు 14 రోజులు, వారం రోజులు. అక్కడ ఒక ఇనప శుద్ధి కర్మాగారమో ఏదో పెట్టాలని చూశారు స్టీల్ ప్లాంట్ తరహాలో. ఇప్పుడు రెడ్ శాండల్ స్మగ్లర్ ఎవరైనా విజయానంద రెడ్డి, నెక్స్ట్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నెక్స్ట్ ఇతను ఎవరు వెంకటేష్ నాయుడు, ప్రద్యుమ్న. మొత్తం జింబాబ్వేలో మరి టాంజానియాలో, సౌత్ ఆఫ్రికాలో వీళ్ళు ఎన్ని మాట పర్యటించారు. వాళ్ళ వెంట జియాలజిస్ట్ని ఎందుకు తీసుకెళ్లారు? గోర్పడే మనోహర్ రావు అక్కడికి వెళ్ళి మరి మ్యాపింగ్ ఏంటి, అక్కడ ఇనప ఖనిజం ఎక్కడెక్కడ ఎంతెంత క్వాంటిటీల్లో దొరుకుద్ది ఏంటి, ఇదంతా కూడా మరి అతన్ని సమాచారం కోసం అతన్ని తీసుకెళ్ళినట్టుగా. అసలు ఇంకో కొత్త పేరు బయటకు వచ్చింది, కుళాయప్ప. ఎవరి కుళాయప్ప? ఏది ఇప్పుడు అతను ఎవరు? మన వీళ్ళ యొక్క పిఏ బాలాజీ కుమార్ యాదవ్, ఇతని యొక్క బినామీ నవీన్ కృష్ణ. ఆ బాలాజీ యాదవ్కి తండ్రి ఎవరు? కుళాయప్ప. మామూలు సాధారణ కుటుంబం. మరి ఏ విధంగా మరి భూములు కొన్నాడు, ప్లాట్లు కొన్నాడు? మొత్తం కుళాయప్ప ద్వారా అక్కడ తిరుపతి పరిసరాల్లో కేవలం 2023-24లో ఎన్నికల ఏడాది ఆ సంవత్సరంలో కొన్న ఆస్తులేంటి? ఇప్పుడు గూడూరు మనకు తెలుసు, ఏది అది వచ్చింది మొన్న ఒక 260 ఎకరాలు అన్నారు. వాళ్ళకి ఎంత ఇచ్చారు రైతులకి? 6 కోట్లు ఇచ్చారు. అది ఆ భూమి ఎందుకు కొన్నాడు? ఈయన ఏమైనా ఒక పెద్ద ఫ్యాక్టరీ పెడదామని కొన్నాడా? అమ్మేశాడు, 26 కోట్లకు అమ్మేశాడు. అంటే రైతులకేమో 6 కోట్లు, ఇతనికి కమిషన్గా వచ్చిందేమో 20 కోట్లు 2 నెలల్లో. ఆ 26 కోట్లకి కొన్నదెవరు? అరవిందో. అసలు ప్రతి చోట నీకు అరవిందో పేరు వినపడుతోంది. అసలు ఈ వ్యాపారం పెట్టించిందే Vijayasai Reddy అరవిందో డబ్బులతో. 60 కోట్లతో నేను పెట్టుబడి ఇప్పించానన్నాడు. 60,000 కోట్లు అసలు మరి విదేశాలకు వెళ్ళిపోయిందా? భూములు కొన్నారా? డొల్ల కంపెనీలు పెట్టారా? ఇప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 12 కంపెనీలు ఎక్కడి నుంచి వచ్చాయి? జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాకే ఎలా పెట్టారు? మోహిత్ రెడ్డి పార్ట్నర్ ఎవరు? ప్రద్యుమ్న. ఇంకొక పార్ట్నర్ ఎవరు? సజ్జల భార్గవరెడ్డి. అదే భీమ్ స్పేస్ ఎల్ఎల్పియో ఏదో ఉంది వాళ్ళది. అదేమంటే సజ్జల ఏమన్నాడు? అసలు దానికి బ్యాంక్ అకౌంట్ లేదంటాడు. అంటే భీమ్ స్పేస్ ఎల్ఎల్పి డొల్ల కంపెనీ అని, కొడుకుది డొల్ల కంపెనీ అని తండ్రే చెప్పాడా? ఇప్పుడు వీళ్ళంతా పార్ట్నర్స్ అనేది ఇప్పుడు బయటకు వచ్చిన దీంట్లో మరి నెక్స్ట్ విచారణకి ఎవరిని పిలుస్తున్నారు? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డినా మాజీ ఎమ్మెల్యే, లేదు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డినా మాజీ ఎమ్మెల్యే? అసలు ఆ జియాలజిస్ట్ ఆయన పరిస్థితి ఏంటి? గోర్పడే మనోహర్ రావు, ఈ కుళాయప్ప ఏది పాపం అతను ఏదో మామూలు సాధారణ కుటుంబం కదా, అలాంటిది చెవిరెడ్డి అతని పేరు మీద కొనడం. గమ్మత్తు ఏంటో తెలుసా, సిమ్ కార్డులు విపరీతంగా వాడారు. ఇప్పుడు దీనిలో బయటకు వచ్చింది అసలు సిమ్ కార్డులే సిమ్ కార్డు. ఆయన ఎవరు, వాసుదేవరెడ్డి, అతను వాడింది చిప్పగిరి మహబూబ్ బాషా సిమ్ కార్డు. అంటే వాసుదేవరెడ్డి అలియాస్ చిప్పగిరి మహబూబ్ పాషానా.
అసలు ఈ లిక్కర్ స్కామ్లో సాధారణ కుటుంబీకుల నుంచి, యువత నుంచి, ఐఐటి స్టూడెంట్స్, ఆఫీసర్స్, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, పార్లమెంట్ సభ్యులు అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఏంటి ఈ కుంభకోణాన్ని ఏ విధంగా చూడాలి? వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏంటి? అసలు ఇది అతిపెద్ద కుంభకోణం అనుకోవచ్చా? మాస్టర్ ప్లాన్ అనుకోవచ్చా? ఎన్నికలు రాకముందే దీనికి ప్లాన్ వేసారా? ఏం చెప్తారు?
అల్లిబల్లిగా అల్లేశాడనమాట. అంటే ఇది పిచ్చుగూడు కాదు, ఇదేంటిది సాలెగూడు కాదు, మద్యం గూడు అనమాట. అసలు ఎలా వీళ్ళు అసలు మొత్తం అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్, అసలు ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు కదా, నీకు ఆఫ్రికా దేశాలు, సౌత్ ఆఫ్రికా, అసలు Cameroon, Ivory Coast, Ghana, Tanzania, Zimbabwe, next Gulf countries, United Arab Emirates, Dubai, అటు మరి అక్కడెక్కడ యూకే, లండన్, లేకపోతే అమెరికా, అసలు ఖండాంతరాలు దాటిపోయింది. అంటే ఏంటిది అసలు, దీన్ని మించిన గ్లోబల్ స్కామ్ దేశం ఎరుగదనమాట. అంటే ఇది Reddy's global scam, Reddy's global company అని పెట్టారు దక్షిణాఫ్రికాలో వీళ్ళు, దాన్ని మించిన రెడ్డీస్ గ్లోబల్ స్కామ్.
మరి సిట్ ఈ మూడో ఛార్జ్ షీట్లో వేసినటువంటి నలుగురు కొత్త పేర్లు ఎవరిని ముందుగా విచారణకు పిలుస్తుందో వేచి చూడాలి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.